Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ప్రాణ‌భ‌యంతోనే ప‌ర‌కామణి ర‌వికుమార్ వీడియో చేశారా, ఆయన్ని భయపెట్టింది ఎవరు అని చెప్పేసి ఈరోజు నేను ఒక టైటిల్ పెట్టినాను అనాలిసిస్కి. దాని మీద మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే లేటెస్ట్గా పరకామణికి సంబంధించి, పరకామణి కేసుకి రవికుమార్ అక్కడ పనిచేసే గుమస్తాగా పనిచేసే రవికుమార్ దొంగతనానికి సంబంధించి ఏ స్థాయిలో ఈ అంశం వైరల్ అయిందో కూడా మనకు తెలిసిందే. అయితే దీనికి సంబంధించి అటు పూర్తి స్థాయిలో వాళ్ళు రవికుమార్కి సంబంధించి ఆయన దొంగతనానికి సంబంధించి మనం మొన్నటి వరకు కూడా ఇటీవలే మృతి చెందిన సతీష్ కుమార్ ఆయన మీద ఫిర్యాదు చేయడం కానీ, ఆ ఫిర్యాదు చేసిన తర్వాత ఈ అంశం వెలుగులోకి వస్తే ఎక్కడ అందరు బాగోతాలు బయటపడదనే భయంతో వీళ్ళు దాన్ని లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేసుకున్నారు. అది కూడా అందరికీ తెలుసు. అయితే ఈ అంశం మీద పూర్తి స్థాయిలో సీరియస్ అయిన క్రమంలో సిట్ పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టే ప్రయత్నం చేసింది. సో దూకుడుగా వెళ్తూ ఉంది ఈ అంశం మీద. భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్న సమయంలోనే ఈ పరకామణిలో దొంగతనం జరిగింది. అందుకే అందరు వేళ్ళు కూడా ఆయన వైపే చూపించే ఈ అంశంలో లేటెస్ట్గా ఆయన విచారణకు కూడా హాజరయ్యారు హాజరయ్యారు ఇక హాజరవక ముందే ఏదైతే సిట్ విచారణ కోసం తిరుపతి వస్తున్న ఎవరైతే సతీష్ కుమార్ ఉన్నారో, ఆయన గుంటూరు రేంజ్లో ఉన్నారు పాపం మొన్నటి వరకు, ఆయన అత్యంత దారుణంగా హత్యకు గురయ్యారు. ఎక్కడైతే కోమలి రైల్వే స్టేషన్లో తాడిపత్రి దగ్గర. ఇది ఒక సంచలనం రాష్ట్రంలో. బకెట్ మర్డర్స్ జరగడం అలవాటే చాలాసార్లు. ఒక పరిటాల రవి కేసులో కావచ్చు, ఒక వివేకానంద కేసులో కావచ్చు, ఇలాగే జరుగుతూ వచ్చింది. సో పరకామణి కేసులో ఏదైతే ఆయన నిజాలు బయట పెడితే సతీష్ కుమారు ఎవరు ఊచలు లెక్క పెట్టాల్సి వస్తుందో అన్న భయంతోనే ఆయన్ని అత్యంత దారుణంగా హతమార్చారు, హతమార్చి రైలు పట్టాల మీద పడేశారు అన్న చర్చ కూడా జరుగుతూ వచ్చింది. అయితే జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చాలా దారుణంగా అన్నారు ఈ కామెంట్ గురించి. అక్కడ అతను దొంగతనం దొంగిలించబడ్డారు అని పదే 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 దాన్ని గోబెల్స్ ప్రచారం చేస్తూ ఉన్నారు. పరకామణిలో రవికుమార్ చోరీ చేసింది ఆఫ్టర్ ఆల్ నైన్ డాలర్స్ అంటూ కూడా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి లాగా అవినీతి సంపాదన వెనకేసుకుని కోట్లు కూడబెట్టిన వాళ్ళకి ఆఫ్టర్ ఆల్ నైన్ డాలర్స్ అయ్యి ఉండొచ్చు, ఆయన అందుకు రెట్టింపుగా పద్నాలుగు కోట్లు టీటీడీకి కట్టారు అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి నైన్ డాలర్స్ కాదు నైన్ డాలర్స్ అన్నారు జగన్మోహన్ రెడ్డి. యాక్చువల్గా అది నైన్ ఫిఫ్టీ డాలర్స్. సో దానికి మళ్ళీ దొంగ లెక్కలు కూడా చెప్పారు జగన్మోహన్ రెడ్డి, నైన్ డాలర్స్ అంటే ఎంత అవుతుంది ఏంటి అనేది కూడా. సరే, అదంతా మనం లోతుల్లోకి వెళ్ళటం లేదు. సో ఈ అంశం కూడా వైరల్ అయింది. అసలు శ్రీవారి పరకామణిలో కూర్చోవడమే ఒక అత్యంత అద్భుతమైన పవిత్రమైన అవకాశం అది. సో అలాంటి పరకామణిలో జాబ్ చేస్తూ అక్కడ దొంగతనం చేయడం అనేది అత్యంత హేయమైన నీచమైన చర్య అది. డైరెక్ట్గా వీడియోలో అడ్డంగా బుక్ అయిపోయినారు ఆయన రవికుమార్. సో దీన్ని జగన్మోహన్ రెడ్డి బుకాయించే ప్రయత్నం చేస్తున్నారు. తొమ్మిది డాలర్లా లేకపోతే తొంభై పైసలా కాదు, శ్రీవారి సొమ్ము మీద భక్తులు ఇచ్చే కానుకల మీద చెయ్యి వెయ్యాలంటే అతనికి ఎంత గుండె ధైర్యం ఉండాలి. అసలు అతని వెనక ఎవరున్నారు, ఎవరు ఉండబట్టే ఎవరో సతీష్ కుమార్ హత్యకు గురయ్యారు. ఇది గత కొన్ని రోజులుగా జరుగుతున్న ప్రచారం. ఇది ప్రచారం కూడా కాదు, హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో వాస్తవాలు కూడా ఉన్నాయి. సో ఈ క్రమంలోనే లేటెస్ట్గా డెవలప్మెంట్ జరిగింది. ఆ రవికుమార్ ఎవరైతే పరకామణి దొంగతనం కేసులో కీలక నిందితుడిగా ఉండి తన ఆస్తులన్నీ కూడా శ్రీవారికి ఇచ్చేస్తానంటూ ఇచ్చేసానంటూ చెప్తున్న రవికుమార్ లేటెస్ట్గా మీడియా ముందుకు వచ్చే ప్రయత్నం చేశారు. గతంలో మనం చూస్తే ఆయన అసలు అబ్స్కాండ్ అయ్యారు, ఎక్కడున్నారో కూడా తెలియదు చాలా రోజుల పాటు. హైకోర్టు ఆర్డర్స్తోని ఎక్కడ అరెస్ట్ అవుతానో తాను అనే భయంతో రీసెంట్గా ఆయన మీడియా ముందుకు వచ్చే ప్రయత్నం చేశారు. ఒక వీడియో చేశారు ఆయన. ఆ వీడియో కూడా దాన్ని వైఎస్ఆర్సీపీ నేతలే బలవంతంగా రికార్డ్ చేసినట్టు మనకు అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక ప్రైవేట్ ఛానల్, ఒక యూట్యూబ్ ఛానల్లో ఆ వీడియోని పోస్ట్ చేశారు. ఆ వీడియోలో అన్నీ కూడా పెద్దిరెడ్డికి సంబంధించో, వైఎస్ఆర్సీపీ నేతలకు సంబంధించో, సుబ్బారెడ్డికి సంబంధించిన వీడియోలో కనిపిస్తూ ఉన్నాయి. సో దాంట్లో ఒక వీడియో పోస్ట్ చేశారు ఆయన. తాను ఎంతో పశ్చాత్తాపం చెందుతూ ఉన్నాను, ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై రెండున నేను ఈ చోరీకి పాల్పడ్డాను. అది చేసిన తప్పుకి ఆల్మోస్ట్ రెండేళ్లుగా నేను నా ఫ్యామిలీ చాలా పశ్చాత్తాపంతో కుమిలిపోతా ఉన్నాము ఉన్నాము ఎంత అవమాన భారంతో ఉన్నాము అని చెప్పేసి ఆయన కన్నీళ్ళు పెట్టుకుంటూ కూడా ఒక వీడియో చేశారు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఏదైతే తొమ్మిది డాలర్లు కొట్టేసి పద్నాలుగు కోట్లు వెనక్కి ఇచ్చారు ఆయన అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అన్నారు. అసలు పద్నాలుగు కోట్లు ఈజీగా వెనక్కి ఇచ్చేసి ఆయనకి ఇంకెంత డబ్బు ఉండి ఉండాలి? ఆయన మరి అంత ఆ స్థాయి వ్యక్తికి అసలు పరకామణిలో కొట్టేయాల్సిన అవసరం ఏంటి? అసలు అతను ఎప్పటి నుంచి కొట్టేస్తున్నారు? ఇది కదా అసలు క్వశ్చన్. సో ఆయన కూడా ఈరోజు సేమ్ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగానే ఇది మెహా జగన్మోహన్ రెడ్డి ఏమో అసలు ఇది ఇష్యూనే కాదన్నారు, అసలు ఇది తొమ్మిది డాలర్ల అంశమే అన్నారు. ఈయనేమో నేను మహాపాపం చేశాను, మహా తప్పిదం చేశాను అంటూ కూడా ఆయన మాట్లాడారు. అంటే జగన్మోహన్ రెడ్డి మాటలు క్వైట్ కాంట్రడిక్షన్గా. అంతేకాదు, నేను నేను దోచిన దానికి ప్రాయశ్చిత్తంగా నేను రియల్ ఎస్టేట్ రూపంలోనో, వెంచర్స్ రూపంలోనో, ఇంకో రూపంలోనో పెట్టుబడులు పెట్టిన సొమ్ముని ఆల్మోస్ట్ నా సొమ్ము మొత్తాన్ని కూడా నేను శ్రీవారికి దారాదత్తం చేశాను అన్నట్టుగా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే వీటన్నిటికంటే అందరినీ ఆకర్షించిన అంశం ఏంటంటే ఇందులో ఆయన కన్నీళ్ళు పెట్టుకున్నారు, కుమిలిపోతా వణికిపోతా ఉన్నారు ఆ వీడియోలో ఆ రవికుమార్, ఆ సదర్ రవికుమార్ అనే వ్యక్తి. ఈరోజు రవికుమార్ను పోలీసులు ఎంగేజ్ చేస్తూ ఉన్నారు, రేపేమో పైన అరెస్ట్ కూడా తప్పదు. ఇలాంటి క్రమంలో ఈ రోజున ఆయన వెనక ఎవరో పెద్దలుండే ఈ వీడియో చేయించారని చెప్తా ఉన్నారు. ఈ వీడియోలో ఆయన చూస్తే వణికిపోతున్నట్టుగా, భయపడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే ఒక పక్క సతీష్ కుమార్ని చంపిన పాపం కూడా రవికుమార్ ఖాతాలో పడ్డట్టే, ఈయన కారణంగానే కదా ఈరోజు సతీష్కి, సతీష్ ఫ్యామిలీకి ఆ పరిస్థితి వచ్చింది. సో అందుకే ఆ సతీష్ లాగే నేను కూడా ఈ పరకామణి ఆటలో ఒక భాగస్వామిని అయ్యాను. సో ఈ సతీష్ లాగే నాకు కూడా ఎక్కడో చోట స్పాట్ పెట్టే ప్రయత్నం చేస్తారన్న భయంతోనే, ఆ ప్రాణ భయంతోనే ఆయన మాట్లాడుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా పోలీసులు దీని మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. అధికార యంత్రాంగం చాలా సీరియస్గా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. సతీష్ కుమారు అలా మరణించిన కొన్ని రోజులకే, ఎన్ని రోజులుగా అజ్ఞాతంలో ఉన్న రవికుమార్ వచ్చి వీడియో చేయడం అనేది మాత్రం ఇది మనం అంత యాదృచ్ఛికంగా తీసేయలేం. దీన్ని చాలా ఇంటెన్స్తో ఉంది ఆ వీడియో. సో ఎవరో ఆయన వెనకుండి భయపెట్టి ఇలా ఆధారాలతో ఏదో ఒక పేక మీద కత్తి పెట్టి చెప్పిస్తున్నట్టుగా ఉంది ఆయన వీడియో చూసినట్లయితే. సో అందుకే ప్రభుత్వం దీని మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. అసలు ఆయన భయపెడుతుంది ఎవరు, సతీష్ కుమార్ని చంపింది ఎవరు అనేది తేలితే ఆటోమేటిక్గా ఈరోజు రవికుమార్ని భయపెడుతుంది ఎవరో కూడా బయటికి తెలిసే అవకాశం ఉంటుంది. సో ఇప్పటికైనా ప్రభుత్వం కానీ, టీటీడీ కానీ, అధికారులు కానీ ఈ అంశం మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే మాత్రం ఉంది.